మదర్ తెరిసా చూడండి, తనకు ఉండబడినటువంటి అందమే కావచ్చు, తనకు ఉండబడిన ఆదాయమే కావచ్చు, తనకు ఉండబడిన స్టేటసే కావచ్చు, తను ఉండబడినటువంటి ఆ ధనిక దేశమే కావచ్చు, అవన్నీ కూడా పెంటతో సమానంగా ఎంచుకుంది. పెంటతో సమానంగా ఎంచుకుంది కాబట్టి భారతదేశానికి వచ్చి పెంటల మీద బ్రతుకుతున్నటువంటి జీవితాలలో వెలుగులు నింపినటువంటి గొప్ప ఒక తల్లి. అంత గొప్ప తల్లి తనను తాను తగ్గించుకుంది కాబట్టి ఈరోజు ప్రపంచానికి ఒక తల్లిగా తను పిలువబడుతుంది. గొప్ప సాక్ష్యం, ఎన్నో లక్షల మంది జీవితాలలో వెలుగులు నింపినటువంటి ఒక గొప్ప విశ్వాసి. ఈరోజు అలాంటి విశ్వాసులు మనకు మాదిరిగా చెప్పుకుంటాం కానీ పాటించం. అనేక మార్లు ఆమె గురించి బ్యాడ్గా చెప్పే వాళ్ళు ఉంటా ఉంటారు, చాలా మంది బ్యాడ్గా చెప్పే వాళ్ళు ఉంటా ఉంటారు. కానీ ఒకసారి ఆలోచన చేయండి, మనకు ఒక రోగం వచ్చినప్పుడు, మనకు ఒక దెబ్బ తాకినప్పుడు కనీసం అట్లీస్ట్ అన్ని కాకపోయినా సింపుల్గా మనం స్నానం చేయకపోతే మన పక్కకు మన ఇంట్లో కూర్చుంటారా? కూర్చోడానికి ఇబ్బంది పడతారు. మన ఫ్రెండ్ కూర్చోగలుగుతాడా? కూర్చోలేరు కదా, అసహించుకుంటారు. అంత హీనమైన స్థితిలోనే మన ఫ్యామిలీ మెంబర్స్ చూస్తూ ఉంటే, దేశం కాని దేశం నుంచి వచ్చినటువంటి ఆ తల్లి ఈ దేశంలో కనుమరుగైపోతున్నటువంటి జీవితాలలో వెలుగులు నింపిందంటే తను ఎంతగా దేవుని కొరకు సత్యాన్ని పెట్టుకుంది, తన జీవితంలో ఎంతగా క్రీస్తును ప్రతిష్ఠించుకుంది, తన జీవితంలో ఎంతగా తగ్గించుకొని సేవ చేసింది. ఈరోజు ఆ సేవ మనకు లేదు. ఈరోజు అలాంటి విశ్వాస జీవితం మనకు లేదు. అలాంటి జీవితాన్ని కలిగి ఉండాలని ప్రభు జ్ఞాపకం చేస్తున్నాడు.